కుప్పం మండలం ఓరినాయనపల్లి గ్రామానికి చెందిన గోవిందరాజులు సంక్రాంతి పండగ సందర్భంగా పక్క ఊర్లో ఉంటున్న తన బంధువుల ఇంటికి తన కుమారుడితో వెళ్లి వస్తుండగా దారి మధ్యలో రెండు పక్కనున్న రెండు గ్రామాలకు చెందిన సుమారు యాభై మంది గొడవలు గారికి అడ్డంగా నేర్చుకుని గొడవ పడుతుంటే అడ్డుగా నిల్చున్న వ్యక్తిని పక్కకు జరగమని చెప్పినందుకు రైతు గోవిందరాజులపై కొందరు దాడి చేయడంతో తీవ్ర గాయాలు కావడంతో ప్రాణభయంతో అక్కడి నుండి పిల్లవాడిని తీసుకుని తప్పించుకొని ఇంటికి చేరుకోవడం జరిగిందన్నారు. కుటుంబ సభ్యులు గోవిందరాజులు తీవ్రంగా గాయాలు కావడంతో కుప్పం ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించడం జరిగిందన్నారు. తనపై దాడి చేసిన వారిపై కుప్పం పోలీస్ స్టేషన్లో తన భార్య ఫిర్యాదు చేయడం జరిగిందని, తనపై దౌర్జన్యంగా దాడికి పాల్పడిన వారిపై పోలీసు అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని, తనకు తగిన న్యాయం జరిగే విధంగా చూడాలని బాధితుడు గోవిందరాజులు అధికారులను కోరాడు.
ఇక్కడ ఇక్కడ తున్నిండారు, ఇక్కడ తున్నిండారు. రొమ్మ మీద బలమైన ఇక్కడ ఇక్కడ వేస్తే ఏటో నోట్లో నింప రక్తం వచ్చింది నా. ఇక్కడ వేస్తే నోట్లో ముక్కులో రక్తం వచ్చేసి మూడేట్లు అన్నారు నేను ముగ్గురు మంది. మూడేట్లు వేస్తే నిన్ను చంపేస్తాను పొద్దు, నువ్వు ఎట్లా తెప్పించుకోకపోతే ఊరినే పిల్లలు చూస్తామని చెప్పి నన్ను కొట్టున్నా. మా బోర్ అదే ప్లేస్లో ఉండేది. మా బోరుకు నేను నీళ్ళు ఎత్తాలని వెళ్తే అని చెప్పి నన్ను ఆడే కొట్టున్నా. అథవా దెబ్బలు, మూగు దెబ్బలు ఒక నాలుగైదు చోట్ల పడింది నా, ఒక ఐదు చోట్ల పడింది. తీసుకొని వన్ అవర్ పైన అయింది. కంప్లీట్ ఇచ్చి మనము త్రీ అవర్స్ అయింది. నమస్కారం అన్న. నమస్కారం సార్. మేము ఊరినేనిపల్లి గోవిందరాజులో. నాకు ముగ్గురు బిడ్డలు. నేను కొత్తూరులో పండుగ జరిగింది. సంక్రాంతి పండుగ జరిగితే పండుగ వెళ్ళాను. పండుగ వెళ్ళి వచ్చి ఐదు గంటలకు వెళ్ళి వచ్చేటప్పుడు నేను నా కొడుకు వస్తూ ఉండగా సలార్లపల్లికి చెందిన గ్రామస్తులు ఐదు మంది నన్ను కొట్టినారు సార్. యాభై మంది దాకా అక్కడ పెద్ద గలాట అవుతూ ఉండే. ఆ గలాట అవుతూ ఉంటే ఏం సమస్య అని అడిగేకి నేను వాళ్ళని పోతున్నా. వదగండా దావిడండా నా బోర్ దగ్గర నేను పోవాలా అని చెప్పి నేను దారి దారి వదలండి అని చెప్తే, నీకేడ్రా దావైతావా, నువ్వు ఊరిన పిల్లోడే కదా అనిందా, వీడిని చంపేయాలా అని చెప్పి నన్ను ఈడ్చి ఈడ్చి కొట్టారు సార్. లక్ష్మీపతి, జయచంద్ర, చిన్న, కళ్యాణ్, యమునాహంపల్లికి చెందిన వ్యక్తి కళ్యాణ్, బాలు, వీళ్ళు ఐదు మంది వేసుకొని నన్ను కొట్టరు సార్. నేను కొడతా ఉంటే కూడా ప్రాణమే తీసేస్తాము, వీడు ఉండేది ఒకటే కదా అని చెప్పి నన్ను కొట్టరు సార్. అథవా దావలేదు ఏం లేదు, నీకు బోరు దావాడరా నా కొడుక అని చెప్పి నన్ను కొట్టరు సార్. అథవా తోంచలేదు దిక్కుతో వాళ్ళు కాలువ గడ్డలు వేసుకుని ఆ నీళ్ళు కాలువ పోయింది. అందరినీ కాలువ సార్. అందరినీ కాలువ నుంచి కిందకు మిందుకు సెటిల్ అయ్యేసి నన్ను జిల్లెడ్రపల్లి వేసుకుని దొక్కుకు, భుజానికి, మూతికి, ఆ ముక్కులకి, నోటికి అంతా గుద్దు చేతుల్లోనే గుద్దుతారు సార్. నలుగురు మంది పట్టుకొని రమ్సార్ని గుద్ది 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 నన్ను కిందికి దెబ్బేసిరి. అదే ఊరికి చెందిన మూర్తి అనే వ్యక్తి నన్ను రక్షించినాడు, నాకు ప్రాణం ఇచ్చి పెట్టినాడు సార్, నన్ను కాపాడినాడు. నేను అదే భయానికి వెంటనే పరారీలో నేను వెళ్ళిపోతుంది ఇంటికి. వెళ్ళిపోయిన తర్వాతనే ఇంటికి పోతే ముక్కుల్లో నోట్ల రక్తం వచ్చి కిందికి పడిన తర్వాత మా నాయన, మా అమ్మ, మా భార్య సార్ తోడుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు నన్ను.
టూ అవర్స్ అయింది. నైట్ పదకొండు గంటలకు వచ్చినాను. ఎవరు కానీ నాకు రెస్పాన్స్ చేయలేదు సార్. నాకు జా- న్యాయం జరగాలని కంచర్ల శ్రీకాంత్ సార్ గారిని, చంద్రబాబు నాయుడు సార్ గారిని, అట్లే వెంటనే ఉండే లోకల్ నాయకులు గారిని, నాయకులకి అందరికీ నమస్కరించి నాకు న్యాయం చేయాలని కోరుకుంటా ఉన్నాను సార్. మాకు ముగ్గురు పిల్లలు, న్యాయం చేయండి.